చేసిన సినిమా ఇది. ఫస్ట్ నేను జర్నలిస్ట్గా వచ్చి తర్వాత డిస్ట్రిబ్యూటర్గా మారి దాదాపు ఎనభై ఐదు సినిమాలు చేశాను. తర్వాత ప్రొడ్యూసర్గా చేయాలనుకున్నప్పుడు ప్రేమిస్తే సినిమా నేను చూశాను. చూసిన తర్వాత చాలామందికి ఆ సినిమా గురించి చెప్తే ఎవరు పెద్ద ఇంట్రెస్ట్ చూపించలేదు. నన్ను ఇండైరెక్ట్గా కృష్ణవంశీ గారు కానీ అప్పుడు తేజ గారు బాగా ఫ్రెండ్స్, బాగా ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళం. వాళ్ళు కూడా తిట్టారు నన్ను, వద్దురా నువ్వు రిస్క్ అయిపోతావు, నువ్వు ఉండాలి ఇండస్ట్రీలో, బాగుండాలి అనే టైప్ చెప్పారు. లేదు ఎలాగైనా చేయాలి చేయాలి పంతంతో అనుకున్నప్పుడు మారుతి, మన ఇప్పుడు top most director Maruthi, Raja Saab Maruthi గారు, మారుతి నేను అనుకు లేదు చేద్దాం బాసు, ఇది డెఫినెట్గా మనకు బాగుంటుంది అంటే అప్పుడు మారుతి నేను కలిసి చేసాం సినిమా. ఫస్ట్ సినిమా నేను ప్రొడ్యూసర్గా, ఆయన ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్గా ప్రేమిస్తే సినిమా చేయడం జరిగింది. ఈ అక్టోబర్కి కరెక్ట్గా ట్వంటీ ఇయర్స్ అయింది ఆ సినిమా రిలీజ్ అయ్యి. అంత బ్లాక్ బస్టర్ ఇచ్చిన తర్వాత తర్వాత సరే మనం ఓ మంచి కంటెంట్ ఉన్న సినిమాలు చేయాలని మళ్ళీ వన్ ఇయర్ గ్యాప్ తీసుకుని నేను షాపింగ్ మాల్ సినిమా, ఆ తర్వాత వరుసగా జర్నీ, అదే మరో మరో బ్లాక్ బస్టర్ అయింది. తర్వాత ఒకసారి అన్నయ్య భరద్వాజ్ గారి ఆఫీస్కి వెళ్ళినప్పుడు రెగ్యులర్ కలుస్తూ ఉండేవాడిని. రెండు సినిమాలు బాగుంటారు, నేను టేస్టీగా ఉంటే ఏదైనా మంచి సినిమా ఉంటే చెప్పు మనం చేద్దాం అన్నారు ఆయన. అన్న అంత అదృష్టం అని చెప్పేసి సరే అనుకోకుండా నేను చెన్నై వెళ్ళి ఓ సినిమా పోస్ట్ ప్రొడక్షన్లో చూసా. ఆ సినిమా పిజ్జా అనే సినిమా చూసి అన్నయ్యకి ఫోన్ చేశా, అన్న ఈ సినిమా చూశాను నేను, చాలా బాగుంది, మన తెలుగు బాగుంటుంది అని. సరే ఎంత పంపించామంటో చెప్పు అన్న అంతే. సరే చెప్పి ఇలా ఇంత బడ్జెట్లో అవుతుందని అంటే సింగిల్ పేమెంట్ కొట్టాడు ఆయన ఆ రోజు. నేను షాకు. సరే ఆ రోజు తమ్మారెడ్డి భరద్వాజ్ గారితో కలిసి ఆ సినిమా నేను చేయటం నిజంగా ఆ జన్మాంతం ఆయన అన్నయ్యకు రుణపడి ఉంటాను. ఎందుకంటే దాసనారాయణ గారి తర్వాత మన దాసనారాయణ గారితో చెప్పుకోలేని పనులు కూడా చాలా వరకు ఇండస్ట్రీలో సమస్యలన్నీ తీర్చే కార్మికుడు మన తమ్మారెడ్డి భరద్వాజ్ అన్నయ్య. అంత అలా ఇండస్ట్రీలో ఏ ప్రాబ్లం వచ్చి ఏ వచ్చినా అన్నీ సార్ట్ చిటికలో సార్ట్అవుట్ చేసే మనిషి ఆయన, ఇండస్ట్రీ పెద్ద. సో ఆయనతో కలిసి నేను ఆ సినిమా చేయడం అదృష్టంగా ఫీల్ అయ్యాను. సో అలాగే ఈ సినిమా కూడా నేను నేనంటే నేను దొర ఓన్గా ఏదో గమ్మున రిస్క్ తీసుకోను, నేను ఇండస్ట్రీలో ఉండాలనే భయంతో. ఎందుకంటే ఇండస్ట్రీలో ఎలా వచ్చి ఎలా వెళ్ళి ఎలా ఏమైపోయారు అనేది చాలామంది చూశాను. కానీ ఎంత జాగ్రత్తగా ఉన్నాను కాబట్టి ఈ ముప్పై ఐదు సంవత్సరాలు నేను ఇక్కడ ఇండస్ట్రీలో ఉండగలిగాను. సో తర్వాత ఈ సినిమా బాగుంది, ఎవరన్నా ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో నేను అంటే వెంటనే సార్ ఎప్పటి నుంచో అంతకుముందు ప్రొడక్షన్ చేద్దామని వచ్చిన చరణ్ గారిని, వద్దు సార్ ఇప్పుడు ప్రొడక్షన్ కొంచెం భయం వేస్తుంది, ఆగండి ఆగండి అంటే ఆపితే సరే ఇది ఫస్ట్ చేద్దామని చెప్పి ఆయన్ని చేద్దామంటే వెంటనే వెంటనే ఓకే చేసి ఆయన కూడా సింగిల్ పేమెంట్ కొట్టారు పాపం వాళ్ళకి. సో అలాగా చేస్తే ఈ సినిమా మీ ముందుకు, ఎందుకంటే ఈ సినిమా నేను ట్రైలర్ చూసిన తర్వాత బాగా నచ్చి రిలీజ్కి చెన్నైకి వెళ్ళిపోయా. వెళ్ళి రిలీజ్ రోజే చూసా, థియేటర్లో చూస్తే ఆ రోజు మార్నింగ్ షో బుక్ చేసుకుంటే టికెట్ లేవు. సరే ఈవినింగ్ మళ్ళీ నైట్ సెకండ్ షో చూసా, చూసినా నాకు నైట్ నిద్రపట్ల. ఇది ఎట్టి పరిస్థితుల్లో తెలుగు ప్రేక్షకులకు అందించాలి, కన్షార్ట్గా మిస్ అవ్వకూడదు, తెలుగు ప్రేక్షకులకు ఈ సినిమా కంపల్సరీ చూసి తీరాలి, మరో ప్రేమిస్తే మరో జర్నీ ఈ సినిమా అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ రిలీజ్ చేయాలనే పంతంతో నేను వాళ్ళు బాగా ఎక్కువ రేటు పెట్టారు, ఎక్కువ రేటు చెప్పారు. చెప్పినా సరే నేను ఇలా నా బ్యాక్గ్రౌండ్ ఇది, డెఫినెట్గా మనం చేద్దామండి, బాగుంటుందండి, వాళ్ళు కన్విన్స్ చేయటానికి కొంచెం వారం రోజులు టైం పట్టింది. సో ఇప్పుడున్న పరిస్థితి ఇవన్నీ తెలుసు మనకి, థియేటర్లకు సంబంధించి జనాలు రావట్లేదు అంటే లేదు, ఈ సినిమాకి నా కంటెంట్ మీద నమ్మకం ఉంది, వస్తారు అనే నమ్మకంతో, ఆ నమ్మకం నాకు నిన్న ప్రీమియర్ షో వేసినప్పుడు నెరవేరింది. నిజంగా మురళీమోహన్ గారు లెజెండరీ మురళీమోహన్ గారు కానీ వీళ్ళందరూ వాళ్ళ కంట తడి పెట్టుకుని అంత అలా ఎమోషనల్గా నిన్న మాట్లాడిన మాటలో super success blockbuster hit కొట్టాను అనిపించుకున్నారు. So I'm very very happy. చాలా రోజుల తర్వాత, అంటే నాకు తెలిసి నేను కరోనా తర్వాత సినిమా ప్రొడక్షన్ ఏది సినిమా చేయలేదు. సో ఇప్పుడు తరానికి ఒక ఐదేళ్లలో వచ్చిన జర్నలిస్టులందరికీ, యంగ్స్టర్స్కి అందరికీ నేను తెలియకపోవచ్చు. సో నా అసలు బ్యాక్గ్రౌండ్ ఇది, ఇప్పుడు మీకు తెలిసింది. సో కాబట్టి ఇదివరకు జర్నలిస్ట్గా ఉండి తర్వాత నేను మళ్ళీ తర్వాత ప్రొడ్యూసర్గా మారి డిస్ట్రిబ్యూటర్గా మారి ఎన్నో బ్లాక్ బస్టర్ ఇచ్చి ఇచ్చాను. తర్వాత మీ ముందుకు వచ్చాను. తర్వాత మళ్ళీ ఇప్పుడు మళ్ళీ జర్నలిస్ట్గా కొన్నాళ్ళు చేసి మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఈ సినిమాని పెద్ద హిట్ చేసి ఆస్వాదించాలని నా తోటి మీడియా మిత్రులందరూ కూడా ఇదివరకు సహకరించినట్టుగానే ఈ సినిమాకి సహకరించి పెద్ద హిట్ చేయాలని, అలాగే అన్నయ్యకి పిలిచిన వెంటనే నాకు సెంటిమెంట్గా నేను వస్తారేమో చూస్తాననుకున్నా, ఆయన వేరే పనులకు బిజీగా ఉండి లేదు నాకు కంపల్సరీ కావాలని చెప్పి బలవంతంగా రప్పించాను. Thank you అన్నయ్య, thank you so much. అలాగే ఈ సినిమాని నేను పొద్దున్న ఫోన్ చేశారు సార్, ఫోన్ చేసి నేను ఆయన ఆయనకి రైటర్గా నేను మంచి అభిమాని, ఆయనకి తెలిసి చెప్పలేదు. నేను ఫోన్ చేస్తే మీ సినిమా చాలా అద్భుతం, మీరు ఏం మాట్లాడదు, మీరు రామానాయుడు స్టూడియోకి వచ్చేయండి, మీరు అక్కడ మాట్లాడండి అని చెప్పేసి అనమాట. చెప్పి ఫోన్ పెట్టేశా. టక్కన ఆయన వచ్చారు, వచ్చి ఆయన అభిప్రాయం తెలిపినందుకు thank you. అలాగే గీతాభారతి గారు కూడా షార్ట్ టైంలో నిన్న ఫ్లైట్లోంచి డైరెక్ట్గా పీవీ థియేటర్కి వచ్చారు ఆవిడ. సో అలా అందరికీ thank you. So నాకు సహకరించుతున్నాను, సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరు చేస్తాను. దయచేసి ఇది మన సినిమా, ఇది తెలుగు ప్రేక్షకులకు బాగా ఆదరిస్తారు. మా మీడియా మిత్రులందరూ కూడా ఈ సినిమాని బ్లాక్ బస్టర్ హిట్ అయ్యేంత వరకు ఆల్రెడీ హిట్ అయింది. ఎందుకంటే దాదాపు దాదాపు ఆల్మోస్ట్ మూడు వందల యాభై తొమ్మిది స్క్రీన్స్లో ఈ సినిమా రేపు రిలీజ్ అవుతుంది. మూడు వందల యాభై తొమ్మిది స్క్రీన్స్ నాకు మత్తిపోయింది. పొద్దున్న ఏషియన్ సునీల్ గారు అది పేపర్ చూసిన తర్వాత నైజాంలోనే నూట ముప్పై థియేటర్లు వచ్చినాయి. లిస్ట్ చదివా, ఒకటి రెండు మూడు లెక్కేసుకున్నా. నా అమ్మ నా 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 సినిమాలన్నింటిలో హైయెస్ట్ రిలీజ్ అవుతుంది నైజాంలో. సో దాదాపు మూడు వందల యాభై తొమ్మిది సినిమా రేపు పెరగొచ్చేమో, మళ్ళీ చూడాలి, హండ్రెడ్ పర్సెంట్ పెరుగుతుంది. జర్నీ సినిమా చేసినప్పుడు కూడా అంతే, మానుష్ అన్నప్పుడు నాకు తెలుసా ఇంకో పెద్ద సినిమా రిలీజ్ అయింది. తర్వాత తర్వాత నన్ను అందరూ తిట్టారు, ఏంట్రా రిలీజ్, నాకు నమ్మకం ఉంది చేద్దాం చేద్దాం అని రిలీజ్ చేశా. ఫస్ట్ షో నుంచి మొత్తం అసలు మొత్తం ఎన్ని థియేటర్లు అన్ని థియేటర్లు మందే చేశారు అప్పుడు. సో అలా తర్వాత ఈ సినిమా ముందే వేయటం. సో ఈ సినిమా ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. అలాగే ఈ సినిమా మీద నమ్మకంతో నేను డిస్ట్రిబ్యూటర్నే, చాలా సినిమాలు కొన్నా. ఎవరు కొంటారు ఎవరు కొంటారు అనుకుంటే డిస్ట్రిబ్యూటర్ లేడు, డిస్ట్రిబ్యూటర్ అనేది అసలు కనుమరుగైపోయారు అనుకున్న సమయంలో ఇలా నా మీద నమ్మకంతో ఈ సినిమా ఆల్ ఏరియాలు ఓన్లీ రెండు మూడు రోజులు నేను బిజినెస్ స్టార్ట్ చేసిన రెండు రోజులకే ఆల్ ఏరియాస్ ఎన్ఆర్ఐకి మొత్తం అందరు కొనటం అనేది నిజంగా నా నా మీద పెట్టిన నమ్మకం. సినిమా చూసి వాళ్ళందరూ రాత్రి హ్యాపీ, చాలా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. సో వాళ్ళందరికీ thanks చెప్పుకున్నాను. ఈ సినిమా మంచి రిలీజ్ అవుతుంది, మంచి టైంలో రిలీజ్ అవుతుంది. ప్రేక్షకులు ముందుగానే నాకు రేపు ఎల్లుండి అవతల మూడు రోజుల్లో మీ అందరు థియేటర్కి చూసేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Thank you, thank you so much.
Thank you Suresh Kondeti garu, thank you so much. And.